ఆఫ్లైన్లోనే గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఓఎంఆర్ విధానంలో నిర్వహణ టీఎస్పీఎస్సీ వెల్లడి. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను ఆఫ్లైన్ ద్వారానే నిర్వహించనున్నట్టు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు బుధవారం స్పష్టం చేశారు. జూన్ తొమ్మిదిన మధ్యాహ్నం ఆబ్జెక్టివ్ విధానంలో నిర్వహించే ఈ పరీక్షలో ఓఎంఆర్ షీట్ను ఉపయోగించనున్నారు. గత ప్రభుత్వం నిర్వహించిన ఈ పరీక్షలను రెండుసార్లు రద్దు చేసిన విషయం తెలిసిందే. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాత నోటిఫికేషన్ రద్దు చేసి అదనపు పోస్టులను జత చేసి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ప్రకారం జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించనున్నారు. ఇది మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చినటువంటి నోటిఫికేషను వెబ్ నోట్ ఇది. ఇక్కడ it is to inform to the candidates who have applied for Group One services by notification number two twenty four nineteen two twenty twenty four that the Group One preliminary test objective type which is scheduled to be held on nine six twenty twenty four forenoon will be conducted in O M R based offline mode. Offline మోడ్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనేది నిన్న ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. ఏడు వరకు ఐసెట్ దరఖాస్తు గడువు పొడిగింపు. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఐసెట్ దరఖాస్తు గడువును ఈ నెల ఏడవ తేదీ వరకు పొడిగిస్తూ ఆ సెట్ కన్వీనర్ నరసింహాచారి బుధవారం ప్రకటన విడుదల చేశారు. షెడ్యూల్ ప్రకారం ఐసెట్ దరఖాస్తు గడువు ఏప్రిల్ ముప్పైవ తేదీతో ముగిసింది. అయితే అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు ఈ గడువును పొడిగించారు. రెండు వందల యాభై రూపాయల రుసుముతో ఈ నెల పదిహేడు వరకు, ఐదు వందల రుసుముతో ఇరవై ఏడవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. జూన్ ఐదు, ఆరవ తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఐసెట్ నిర్వహించనున్నారు. ఇది టీఎస్ ఐసెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఇందులో ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూసుకోవచ్చు లేటెస్ట్ అప్డేట్స్ అని. The last date for registration and submission of online application forms of T S ICET twenty twenty four is extended up to seventh May twenty twenty four Tuesday without late fee. ఒకవేళ లేట్ ఫీతో కట్టాలంటే ఇక్కడ ఇచ్చారు చూడండి. Last date of last date for registration and submission of online application form with a late fee of రెండు వందల యాభై రూపాయలతో లేట్ ఫీతోనే సెవెంటీన్త్ మే వరకు ఉంది. ఐదు వందల రూపాయల లేట్ ఫీతోనే ట్వంటీ సెవెంత్ మే వరకు ఉంది. ఇది టిఎస్ఐ.